Hi friends, welcome back to our channel. దేశంలోని ప్రముఖ ఎలక్ట్రిక్ వాహనాల కంపెనీ ఇవోమి ఎనర్జీ సరికొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ను విడుదల చేసింది. JeetX ZE పేరుతో కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ను ఇవోమి కంపెనీ మార్కెట్లోకి విడుదల చేసింది. ఈ స్కూటర్ బుకింగ్ మే పది నుంచి ప్రారంభమైంది. కంపెనీ ప్రకారం ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ పద్దెనిమిది నెలల రీసెర్చ్ తర్వాత విడుదల చేయబడింది. ఈ scooter JeetX next generation ఇది మూడు బ్యాటరీ వేరియంట్లలో రిలీజ్ చేయబడింది. ఈ స్కూటర్ JeetX next generation ఇది మూడు బ్యాటరీ వేరియంట్లలో రిలీజ్ చేయబడింది. కంపెనీ సమాచారం ప్రకారం ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ ప్రారంభ ధర డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఇది మూడు బ్యాటరీ వేరియంట్లలో లభిస్తుంది. Two point one K W H, two point five K W H, three K W H battery ఆప్షన్స్లో ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ని కొనుగోలు చేయొచ్చు. కంపెనీ ఈ స్కూటర్ను ఎయిట్ ప్రీమియం కలర్స్లో ప్రవేశపెట్టింది. ఇందులో grey, red, green, pink, premium gold, blue, silver, brown ఉన్నాయి. JeetX ZE ఫీచర్లు: ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ పదమూడు వందల యాభై మిల్లీమీటర్ల పొడవైన వీల్ బేస్, సెవెన్ సెవెంటీ మిల్లీమీటర్లు ఎత్తైన సీటును కలిగి ఉంది. కంపెనీ స్కూటర్లో విస్తరించిన లెగ్ రూమ్, బూట్ స్పేస్ను కూడా అందించింది. అంతేకాకుండా భద్రతపై కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. Turn by turn navigation feature కూడా స్కూటర్లో అందుబాటులో ఉంది. కంపెనీ ప్రకారం ఈ scooter battery pack seven K W గరిష్ట పవర్ని ఉత్పత్తి చేస్తుంది. స్కూటర్లో పన్నెండు కిలోల రిమూవబుల్ బ్యాటరీ ఉంది. స్కూటర్ చాసిస్, బ్యాటరీ, పెయింట్ పై కంపెనీ ఐదు సంవత్సరాల వారంటీని ఇస్తోంది. ఇది కాకుండా బ్యాటరీ ఐపీ సిక్స్టీ సెవెన్తో అమర్చబడి ఉంటుంది. అంటే వర్షంలో స్కూటర్ తడిచిపోయినప్పటికీ బ్యాటరీపై ఎటువంటి ప్రభావం ఉండదు. ఇది కాకుండా ఈ కంపెనీ వినియోగదారులకు అదనపు ఖర్చు లేకుండా స్కూటర్లోని ఏదైనా భాగాన్ని వన్ టైం రీప్లేస్మెంట్ సౌకర్యాన్ని అందిస్తోంది.